అనేదైతే మనకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రస్తుతం చాలా హాట్గా నడు నడుస్తుంది తెలంగాణలో. ఎందుకంటే బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థ ఎలక్షన్కి వెళ్తా అన్న కాంగ్రెస్ అయితే గతంలో ఎలక్షన్లో కామారెడ్డి నుంచి కామారెడ్డి వేదికగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో చెప్పిపించింది ఏంటంటే ఆ పూర్తి స్థాయిలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే నేను స్థానిక సంస్థ ఎలక్షన్లోకి వెళ్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కానీ ప్రస్తుతం ఆ ఊసే లేదు. ఎలా చూడొచ్చు?
కామారెడ్డి డిక్లరేషనే కాదు, పార్లమెంటులో రాహుల్ గాంధీ కూడా మాట్లాడిండు. కానీ అట్లా బీసీ రిజర్వేషన్స్ గురించి మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ ఇక్కడ రేవంత్ రెడ్డికి చెప్పి స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు ఇప్పించలేకపోతుండ అనేది మా ప్రశ్న. నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇవన్నీ బీసీ ద్రోహ పార్టీలే. బీసీలకు ద్రోహం చేసినటువంటి, బీసీలకు అన్యాయం చేసినటువంటి, బీసీల రాజకీయ లబ్ బీసీలకు రావాల్సిన రాజకీయ లబ్ధిని రా రాజకీయ వాటాని అనుభవిస్తున్నటువంటి. అట్లాగే ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఈ యొక్క రాజకీయ పార్టీలు బీసీలే కావు. ఏవైతే అగ్రకులాలు ఉన్నాయో వాళ్ళ చేతుల్లో ఈ ఈ యొక్క రాజకీయ పార్టీలు బందీ అయి ఉన్నాయి. వీళ్లకు మనం ఓట్లేసి, అగ్రకులాలకు ఓట్లేసి వాళ్ళని ఎమ్మెల్యేలను చేసి, మంత్రులను చేసి, ముఖ్యమంత్రులను చేసి, మనమేమో రిజర్వేషన్లు కావాలి, స్కాలర్షిప్లు కావాలని అడుక్కోవటం ఎందుకు? వాళ్లకు ఓటు నిరాకరించాలి, ఓటు వేయొద్దు, అగ్రకులాలకు ఓటు వేయొద్దు. డెబ్బై ఐదు సంవత్సరాలుగా మూడు తరాలకు రావాల్సినటువంటి బీసీ వాళ్లకు రావాల్సినటువంటి వాటాని అగ్రకులాలు దొంగలించిరు, దోపిడి దొంగలు అవి వాళ్ళంతా. వాళ్ళు ఇప్పుడు ఒక రెడ్డి ఆయనని, ఒక కమ్మ ఆయనని, ఒక వెలమ ఆయనని మీరు ఆ ముఖ్యమంత్రిని చేసి మంత్రులను చేసి మాకు రిజర్వేషన్ కావాలంటే వాళ్ళు ఎట్లా ఇస్తారండి? ఓటు వేయకపోతే అయిపోతుంది. ఓటు ఎందుకు వేస్తున్నారు? బీసీల్లో అమాయకత్వం ఉంది, తెలివి తక్కువతనం ఉంది, అందువల్లనే అగ్రకులాలకు ఓటేస్తున్నారు, వాళ్ళని గెలిపిస్తున్నారు. బీసీలు తెలివిగల వాళ్ళైతే ఈ యొక్క అగ్రకులాలకు ఓటు వేయరు. ఇంకా దారుణం ఏంటంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వచ్చినాయి. దీనివల్ల రాబోయే తరాలకు బీసీ వాళ్లకు ఉద్యోగాలు రావు. బీసీ యువత ఉద్యోగాలు పొందటం చాలా కష్టం. ఎస్సీ ఎస్టీల కంటే తక్కువ మార్కులు వచ్చినటువంటి ఓసీలకు పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఉద్యోగాలు పొందుతున్నారు. ఇది చాలా అన్యాయం, చాలా నష్టం చేస్తుంది బీసీలకు. బీసీలు ఇప్పటికైనా ఆలోచించాలి. మీరు ఈ యొక్క రాజకీయ పార్టీలు మన పార్టీలు కాదు, ఈ పార్టీలను వదిలేయాలి. బీఆర్ఎస్ని కానీ, బీజేపీని కానీ, కాంగ్రెస్ని కానీ, ఇతర పార్టీలను కానీ, ఏ పార్టీ అయినా బీసీ వ్యక్తికి మాత్రమే ఓటేసి బీసీ వ్యక్తులని చట్టసభల్లోకి పంపించినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది. అంతవరకు న్యాయం జరగదు.
అరే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ను ఎందుకు వ్యతిరేకించలేకపోతున్నారు బీసీలు? ఎంత అన్యాయం జరుగుతుంది ఒకసారి. ఇప్పటికే మూడు తరాలు. ఇప్పుడు మా తాత అగ్రకులాలకు ఓటు వేయటం వల్ల మా నాన్న కాలంలో వాళ్ళు బీసీలంతా నష్టపోయారు. మా నాన్న అగ్రకులాలకు ఓటు వేయటం వల్ల మేము నష్టపోయినాం. మేము కూడా అగ్రకులాల వాళ్ళకు ఓటు వేస్తే మా రేపు మా పిల్లలు నష్టపోతారు, మా పిల్లలకు ఉద్యోగాలు రావు, మా పిల్లలకు పరిశ్రమలు పెట్టడానికి వీలుండదు, మా మా పిల్లలకు కాంట్రాక్ట్స్ రావు, మా పిల్లలకు విద్యా సంస్థలు ఉండవు, వైద్య సంస్థలు ఉండవు, ఏమి ఉండవండి. ఏ రంగంలో కూడా బీసీలు రాణించలేకపోవటానికి కారణం ఏంటంటే రాజ్యాధికారంలో తగిన వాటా లేకపోవడం వల్లనే. రాజ్యాధికారంలో వాటా ఉన్నటువంటి అగ్రకులాల చేతిలో ఇవాళ విద్యా సంస్థలు ఉన్నాయి, వైద్య సంస్థలు సంస్థలు ఉన్నాయి, పరిశ్రమలు ఉన్నాయి, కాంట్రాక్ట్స్ ఉన్నాయి. ఎందుకున్నాయంటే అధికారంలో ఉండటం వల్లనే. పార్షాలిటీ నేను చాలాసార్లు చూశాను. మీరు రెడ్డా మీకు పని అవుతుంది, బీసీయా కాదు, మీరు వెలమనా పని అవుతుంది, మీరు కమ్మనా పని అవుతుంది, బీసీయా పని కాదు. ఇది రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. ఉద్యోగాలలో కూడా ప్రమోషన్లు కావాలన్నా కూడా రాంగ్ రూట్లో రావాలంటే అగ్రకులాలే వాళ్ళు వస్తారు. ఒక వెటనరీ డాక్టరు, ఒక గొడ్ల పశువులను చూసే డాక్టరు మున్సిపల్ కమిషనర్ కాగలిగిండు ఒక అగ్రకుల పైన. కానీ ఒక బీసీకి అట్లా ప్రమోషన్స్ దొరకవు, లూబు లైన్లు వేస్తారు బీసీలు. ఇప్పుడు కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అందులో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ద్వారా అగ్రకులాల వాళ్ళు పొంది గ్రూప్ వన్ పోస్టులకు వస్తే ముప్పై సంవత్సరాలు వాళ్ళే ఆ పోస్టులలో ఉంటారు. ఫర్దర్గా వాళ్ళే ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతారు. కాబట్టి ఇప్పటికైనా బీసీలు తెలియాలి, తెలుసుకోవాలి. తెలుసుకొని భవిష్యత్తులో రాబోయే అన్ని ఎన్నికలలో వీళ్ళకు ఓట్లు వేయకూడదు. అగ్రకులాలకు ఓటు వేస్తే మీ పిల్లలకు శాపం అవుతుందని నేను తెలియజేస్తున్నాను.
అన్న, ఎందుకంటే బీసీలు చాలా సంఘాలు పెట్టుకున్నారు, చాలా ఒక వందల సంఘాలు పెట్టుకుని నచ్చిన వాళ్ళు నచ్చిన సంఘాల్లో ఉంటున్నారు. కానీ పూర్తిగా బీసీ సంఘాలని ఏకతాటిపైకి రాకుండానే, ప్రభుత్వాలను అన్నీ ఒకసారి ప్రశ్నించకుండానే మాకు హక్కులు కావాలి, మాకు న్యాయం జరగాలంటే ప్రభుత్వాలు న్యాయం చేస్తాయనుకుంటున్నా.
నేను ఈ బీసీ సంఘాలు అగ్రకుల రాజకీయ పార్టీలకు ఓట్లు ఇస్తారు ఏమని చెప్తారు? అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఏదో ఒక రాజకీయ రాజకీయ పార్టీకి మద్దతు ఇస్తారు. దానివల్ల ఏంది, అక్కడ పోటీ చేసేటటువంటి అగ్రకులాలు గెలుస్తారు. మీరు అగ్రకులపు వాళ్లకు ఓటు వేయొద్దని చెప్పి నినాదం ఇచ్చి ప్రతి ఊరు వెళ్ళి చైతన్యం తీసుకురండి బీసీలలో. ఎందుకు రాజ్యాధికారం రాదు? ఓటేమో అగ్రకులాలకే పిచ్చి రాజ్యాధికారం రావాలని కూని రాగాలు తీస్తే ఎవరిస్తారండి రాజ్యాధికారం? ఓటే కదా రాజ్యాధికారాన్ని ఇచ్చేది. ఓటు అగ్రకులాలకేస్తే బీసీలకు బీసీలకు రాజ్యాధికారం అనటం అనేది సమంజసం కాదు, కరెక్ట్ కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు రాజ్యాధికారం బీసీలకు రావాలంటే బీసీలు ఓసీలకు ఓట్లు వేయొద్దని ఖచ్చితంగా చెప్పండి. చెప్పినప్పుడు మాత్రమే మీలో ఉన్నటువంటి నిజాయితీ బయటపడుతుంది. లేకపోతే మీరు బీసీ ద్రోహులుగా మిగిలిపోతారు. బీసీలకు కావాల్సింది ఏవో రిజర్వేషన్స్ అని, లేకుంటే స్కాలర్షిప్లని, ఏదో చిన్న చిన్న పథకాలు కాదు. కావాల్సింది రాజ్యాధికారంలో వాటా. రాజ్యాధికారంలో వాటా ఉన్నప్పుడు మాత్రమే అన్ని రంగాల్లో బీసీలకు న్యాయమైనటువంటి వాటా దక్కుతుంది. లేకుంటే తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో చాలామందికి దరిద్రం ఏంటంటే బీసీలలో ఉన్నోళ్ళు రేవంత్ రెడ్డి మా నాయకుడు అని ఒకడు తిరుగుతాడు, లేకపోతే కేసీఆర్ మా నాయకుడు అని ఒకడు తిరుగుతాడు, లేకపోతే చంద్రబాబు మా నాయకుడు అని ఒకడు తిరుగుతాడు, కిషన్ రెడ్డి మా నాయకుడు అని ఒకరు తిరుగుతారు. అరే ఏంద్ర దరిద్రం, వాళ్ళే కదా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి బీసీలకు అన్యాయం చేసింది. ఒక్కసారి ఉద్యోగాల్లో చూడండి, ఎవరికి ఎంత వాటా ఉందో తెలుస్తుంది. అసలు బీసీలకు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ వాటా రావాల్సింది, పది శాతం కూడా బీసీలు ఉద్యోగాలలో లేరు. ఎందుకు లేరు? అగ్రకులాల వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ కులాల వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. నువ్వు అగ్ర నువ్వు అధికారంలో లేవు కాబట్టి నీకు నీ పిల్లలకు ఉద్యోగాలు రాలేదు. ఇవాళ కూడా మీరు ఇట్లనే కళ్ళు మూసుకొని ఉంటే రాబోయే కాలంలో బీసీలు అడవులకు పారిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెలవ తెరవండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రకులాలకు ఓటు వేయకండి. ఓటు వేస్తే చాలా నష్టం జరుగుతుంది. ఈ రేవంత్ రెడ్డి మన నాయకుడు కాదు, ఈ యొక్క కేసీఆర్ మన నాయకుడు కాదు, ఈ కిషన్ రెడ్డి మన నాయకుడు కాదు, ఈ చంద్రబాబు నాయకుడు కాదు. వీళ్ళంతా బీసీ ద్రోహులు, అగ్రకులాలకు మన వాటాని దోసిపెట్టినటువంటి దొంగలు.
ఇది పరిస్థితి మనం చూడొచ్చు. ఎక్కడ చూసినా హైదరాబాద్లో హైడ్రా గురించి చర్చ నడుస్తుంది. ఎందుకంటే హైడ్రా అనేది కేవలం కొందరు రాజకీయ నాయకులకు తొత్తుగా వ్యవహరిస్తుంది, పేద ప్రజలకు కాదని చెప్పేసి చాలా వరకు పెద్దలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఒకవైపు రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో కాలేదు, ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాగే చేస్తుంది. అలాగే కాంగ్రెస్ కూడా అలానే చేసింది, రైతులను మళ్ళీ మోసం చేసింది అని అంటున్నారు. ఇంకోవైపు చూస్తే ఏదైతే ఆ బీసీ డిక్లరేషన్ కూడా ఇంకా తుంగలో తొక్కింది. నిజంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక సంస్థల ఎలక్షన్లోకి వెళ్తే మా బీసీలు ఊరుకోమని చెప్పేసి ఇక్కడ అన్న చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ సాయితో పవన్, వైఆర్టీవీ, హైదరాబాద్.